శ్రీకృష్ణుడు మధురా చెరసాలలో జన్మించి యమునా నదిని దాటి వ్రేపల్లెలోని నందుని ఇంట క్షేమంగా చేరాడు. తిరిగి వచ్చిన వసుదేవుడు నందుని ఆడబిడ్డను దేవకీదేవి వద్ద ఉంచాడు. మరి ఈ ఆడబిడ్డ ఎవరు? ఈమె పుట్టడం వెనక దైవ ప్రణాళిక ఏంటి? ఈ శిశువును చంపడానికి కంసుడు ప్రయత్నించగా యోగమాయ ఎలాంటి హెచ్చరిక ఇచ్చి కంసుని భయాన్ని పెంచింది? ఆ హెచ్చరిక తరువాత కంసుని క్రూరత్వం ఎలా మారిపోయింది? ఈరోజు ఆ అద్భుత లీల చూద్దాం. పసికందును మార్చి తిరిగి రాగానే యోగమాయ ప్రభావంతో చెరసాల ద్వారాలు మూసుకుపోయి సంకెళ్ళు పాతలాగే బిగుసుకుపోయాయి. భటులు నిద్రలేచారు. భటులు కంసుడి దగ్గరకు పరిగెత్తి, మహారాజా, దేవకీకి ఎనిమిదో బిడ్డ పుట్టింది, ఆడబిడ్డ. కంసుడు ఉలిక్కిపడి, ఆడబిడ్డ? నా మరణం ఆడపిల్ల చేతిలోనా? కోపంతో కంసుడు చెరసాలోకి దూసుకెళ్తాడు. దేవకి వణుకుతూ శిశువును చేతిలో పట్టుకుంది. దేవకి వేడుకుంటూ, అన్నా, ఈ ఆడబిడ్డ ఏం చేస్తుంది? విడిచేయన్నా. కంస, స్త్రీహత్య మహాపాపం, ఆపు అని వసుదేవుడన్నాడు. కాని కంసుడు వినలేదు. ఆడబిడ్డను దేవకి చేతిలోంచి లాక్కొని గోడకు విసరబోతాడు. ఆ క్షణంలో అద్భుతం జరిగింది. శిశువు కంసుడి చేతిలోంచి జారి నేరుగా ఆకాశంలోకి ఎగిరింది. అక్కడే ఆ పసికందు రూపం అష్టభుజ శక్తి దేవీ రూపంలో మారింది. యోగమాయ గట్టిగా, కంస, నన్ను చంపలేవు. నిన్ను చంపబోయేవాడు ఇప్పటికే ఇంకో చోట పుట్టాడు. నీ మరణం తప్పదు అని చెప్పి గగనంలో మాయమవుతుంది. ఆకాశంలో వచ్చిన హెచ్చరికతో కంసుడి గుండె కుదేలైంది. కంసుడు వణుకుతూ, అయితే అతడు పుట్టాడా? ఎక్కడా? వ్రేపల్లెలోనా? ఆ భయం కంసుణ్ణి పిచ్చిగా చేసింది. దాన్ని కోపంతో దాచిపెట్టి వ్రేపల్లెను నాశనం చెయ్యాలన్న దురుద్దేశంతో బయలుదేరతాడు. దైవలీలతో కృష్ణుడు వ్రేపల్లెలో సురక్షితంగా ఉన్నాడు. కాని యోగమాయ హెచ్చరిక కంసుణ్ణి మరింత క్రూరంగా మార్చింది. అతని మొదటి దాడి ఎవరిపై తెలుసా? ఆ రాక్షసి పూతన. పాలిచ్చే రూపంలో వ్రేపల్లెలోకి వచ్చి పసికందులను విషంతో చంపడానికి ప్రయత్నించింది. రేపటి ఎపిసోడ్లో మాయా రాక్షసి పూతన పతనం అనే ఘట్టం చూద్దాం. భక్తి మనసుతో విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి దివ్య శ్రీకృష్ణ లీలలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని Subscribe చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోద్దు. జై శ్రీకృష్ణ.